టికెట్ల రేట్లపై బన్నీ వాసు గారు ఒక మాట అన్నాడు, అది వినండి first.
Producer is taking less than twenty eight percent to the home. అంటే వంద రూపాయల టికెట్లో మాకు వచ్చేది ఇరవై ఎనిమిది రూపాయలు. ప్రొడ్యూసర్ అన్ని పోను, ఫైనల్గా ఇంటికి తీసుకెళ్ళేది ఇరవై ఎనిమిది రూపాయలు. దాంట్లోంచి మళ్ళీ మాకు ఆ సినిమా మిగిలితే మేము మళ్ళీ thirty five percent forty percent income ట్యాక్స్లు కడతాం. జనాల్లో ఏమైపోయిందంటే ఆరు వందల రూపాయలు ప్రొడ్యూసర్కి వచ్చేస్తుంది, ఆరు వందల రూపాయలు ప్రొడ్యూసర్ తినేస్తున్నాడు.
మీకు ఇరవై ఎనిమిది రూపాయలు వచ్చినా ఆ ఇరవై ఎనిమిది రూపాయలు కూడా ఆడియన్ యొక్క కష్టార్జితమే సార్. మీరు మీ అంబిషన్ కోసం ఎట్లా కష్టపడుతారో ఆడియన్ అనేవాడు కూడా తన అంబిషన్ కోసం, తన కుటుంబం బాగుపడాలని కోసం కష్టపడుతుంది సార్. అట్లనే పైసలు సంపాదిస్తుంది సార్. ఆ పైసలు సంపాదిస్తున్న దాన్ని ఏదో ఎంటర్టైన్ అయిదామని సినిమాకి వస్తే మీరు అతని కష్టాన్ని దోచుకుంటారు అనే అభిప్రాయంతో ఆడియన్ అనేటోడు ఉన్నాడు సార్. అది ఆడియన్ అయినా సార్, హైకోర్టు కూడా దాన్ని ప్రశ్నిస్తుంది సార్. ఇంకో సెకండ్ విషయం సార్, ఆడియన్ కూడా ట్యాక్సులు కడుతుండు సార్. అది సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే, ఆటో డ్రైవర్ అయినా సరే సార్. ఆటో డ్రైవర్ వెయ్యి రూపాయలు ఒక రోజు కష్టపడి ఒక సినిమాకు పోదామంటే ఐదు వందల దళ్ళకే పోతే మిగతా ఐదు వందలతోటి ఏం పోషిస్తారు సార్ వాళ్ళ ఇంటిని? అదే ప్రశ్నిస్తుంది సార్. ఇంకో సెకండ్ విషయం సార్, ఇప్పుడు మీరు టికెట్ల రేట్లు టికెట్ల రేట్లు అంటారు కదా, ఇప్పుడు కూలీ అనే సినిమా తమిళనాడులో ఏమో నూట యాభై రూపాయలు ఉంటుంది సార్ టికెట్. అదే తెలుగులో రిలీజ్ అయ్యి తెలుగుకి వస్తే తెలుగు చూద్దామంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది సార్. మరి ఆ డెబ్బై ఐదు రూపాయలు ఎవరు గుంజుకోరు సార్? కూలీ అనే కాదు సార్, వార్ టూ సినిమాకైనా, భారతీయుడు టూ సినిమాకైనా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి సార్. అట్లనే పెద్దోళ్ళు ఒక ప్రభాస్ లాంటి వాళ్ళు పాన్ ఇండియా సినిమాలు తీస్తే ఏమో ఒక లెక్క సార్. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఇప్పుడు మన ఎవరు కార్తికేయ టూ సినిమా తీసిన ఆయన కూడా పాన్ ఇండియా సినిమాలో కూడా తీస్తుంది సార్. వాళ్ళకు కూడా టికెట్ రేట్లు పెంచితే ఎవరు సార్ చూసేది? మూడోది ఇప్పుడు పార్ట్ వన్ పార్ట్ టూ ఎందుకు తీస్తారు సార్? పార్ట్ వన్ హిట్ అయితే సూపర్ డూపర్ హిట్ అయితే పార్ట్ టూ తీయాలి సార్. కానీ మీరు అనుకుంటే పార్ట్ టూ అనుకోని పార్ట్ వన్ లో ఏం కథ పెడతలేరు సార్. ఆ కింగ్డమ్ సినిమా కావచ్చు, కింగ్డమ్ లో పార్ట్ ఏం కథ ఉందిరా అంటే నువ్వు కింగ్ కింగ్డమ్ టూ లో చూసుకో అన్నారు. సలార్ వన్ కావచ్చు, సలార్లో ఏం కథ ఉందిరా అంటే సలార్ టూ తీసుకోమన్నారు. అట్లనే అట్లనే తీస్తారు సార్. ఎందుకు తీస్తారు అర్థం అయితలేదు సార్. పార్ట్ వన్ లో కథ చెప్పేస్తే పార్ట్ టూ దాన్ని ఇంకా డెవలప్ చేసుకుని చేయొచ్చు కదా సార్. అట్లా చేస్తలేదు సార్. అట్లా ప్రజల దగ్గర సొమ్మును దోచుకుంటారు సార్. ఇంకోటి ఇప్పుడు బాహుబలి ఏమో గ్రాఫిక్స్ సినిమా రేట్లు పెంచారంటే ఒక లెక్క సార్. ఓజీ సినిమాలో ఏం గ్రాఫిక్స్ ఉంది సార్, దానికి ఎందుకు రేట్లు పెంచారు సార్? అట్లా ఎన్నో సినిమాలకు రేట్లు పెంచుతున్నారు సార్. అట్లా ప్రజల సొమ్మును దోచుకుంటారు అని అడుగుతున్నారు సార్. మీరు ఇట్లనే మొన్న ఏమో ఆ నాగవంశీ సార్ గారు కూడా ఆ రాబిన్ హుడ్ తయారు చేసిర్రు అంటే చేస్తారు సార్. ఆ రవి కాకపోతే ఇంకా వంద రవిలు వస్తారు సార్. ఇట్లనే ఉన్నారు అనుకో ఈ సినిమా ఇండస్ట్రీ పరిశ్రమ మూసుకోవాల్సి వస్తుంది సార్. ఎవరు సినిమా చూడడానికి కూడా ఇష్టపడదు సార్. అంతే రకరకాలుగా ఎంటర్టైన్ అవుతారు కదా. ఆరు యూట్యూబ్ వచ్చింది, యూట్యూబ్ లో ఏదో సినిమాకి పోయే బదులు వేరే ప్రోగ్రామ్ చూద్దామని ఆలోచనకు వస్తుంది సార్. అట్లా చేయకండి సార్. Thank you sir.